రాజమండ్రి ఆర్యపురం సత్యనారాయణ స్వామి వారి గుళ్ళో కుంకుమ పూజలు, వరలక్ష్మి వ్రతం ఇవి ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున ఇలా ఇంతమంది ముత్తైదువులతోటి పూజలు అయితే జరిగాయండి. సత్యనారాయణ స్వామి వారిని, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామివారి మీకు దర్శనం అయితే మాత్రం స్వామివారిది కల్పిస్తున్నానండి. చాలా చాలా బాగా ఉంటుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయండి. అన్నవరం ఎంతో ఇక్కడ కూడా అంతే. ఈ విధంగా మాకు గుళ్ళో అయితే జరిగే కార్యక్రమాలు ప్రతిదీ కూడా మేము వెళ్తూనే ఉంటాము. నెక్స్ట్ అక్కడ అన్నవరంలో ఎలా జరుగుతాయో అలాగే జరుగుతాయి ఇక్కడ కూడాను. ముందర అమ్మవారికి కుంకుమ పూజలు, అష్టోత్తరం, తర్వాత లలితా సహస్రనామాలు అన్నీ యథావిధిగా జరిగాయండి. ఇక్కడ ఇంత ఇలా జరుగుతుందని అసలు మొదటిసారి జరగడం నాకు తెలియదు. కాకపోతే ఇక్కడ వాళ్ళు వెళ్ళేటప్పటికి వినాయకుడిని వినాయకుడి చవితి నిలబెట్టినప్పుడైతే కుంకుమ పూజలు అవి చేయిస్తారు. ఇక్కడైతే మాత్రం ఈసారి ఈ గుళ్ళో ఇదే మొదటిసారి చేయించడం. సత్యనారాయణ వ్రతాలు అవన్నీ చేయిస్తారు, కళ్యాణాలు అవన్నీ ఉంటూ ఉంటాయి. కాకపోతే ఇలా వరలక్ష్మి వ్రతం ఇంతమందితో కూర్చుని పూజ అయితే మాత్రం చేయటం చాలా బాగా నచ్చింది నాకు. చాలామంది ముత్తైదువులు ఎవరింట్లో వాళ్ళు చేసుకున్నారు, కాదని కాదు. కాకపోతే ఇంతమంది ఆడవాళ్ళు కూర్చుని పక్క పక్కన కూర్చుని ఇంచక్క మాట్లాడుకుంటూ మనం ప్రత్యేకించి ఎవరింటికి ఎవరింటికి మనం వెళ్ళలేకపోయినా మీ దేవుడిలాగా మీ దేవుడిలాగా అని చెప్పి చేసుకుని ఇంచక్క చేసుకున్నామండి. అందరూ పూజకి సంబంధించినవన్నీ పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, కలశాలు అన్నీ తీసుకొచ్చారు. దేవస్థానం వాళ్ళు ప్రతిమ, జాకెట్ గుడ్డ, ప్రసాదం వాళ్ళు ఇచ్చారండి. అరేంజ్మెంట్లు అవి చాలా బాగా చేశారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ పూజ చేయించిన పూజారి గారు చాలా చాలా బాగా చేయించారు. మనం ఇంటికి పిలిచి వ్రతం చేయించుకుంటే ఎలా శాస్త్రోక్తంగా చేస్తారో పద్ధతిగా అన్నీ కూడాను ప్రతిదీ కూడా అలాగే చేసి పూజ అయితే మాత్రం చేయించారండి బాగాను. చాలామంది వచ్చారు. కొంతమందికి తెలియదు, నేను వీడియోస్ పెట్టాను కానీ కొంతమందికి తెలియలేకపోయింది. నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి ఇంకెంతకన్నా ఎక్కువ ఉండాలి అని చెప్పి అనుకున్నారు పాప అందరూ కూడాను. ఇదండి ఇంతమందితోటి జరిగిన సామూహిక కుంకుమ పూజ, వరలక్ష్మి వ్రతం చాలా బాగా జరిగింది మా ఊళ్ళో, మా రాజమండ్రిలో ఆర్యపురం అన్నవరం రెండో అన్నవరంగా జరిగింది. చూశారు కదా, ఒక ఆనందం, ఉత్సాహం, సంతోషం.